రెబల్ స్టార్ ప్రభాస్ ఐదు పాన్ ఇండియా హిట్లతో ఐదు వేల కోట్లు రాబట్టిన పాన్ ఇండియా కింగ్ గా మారాడు. ట్రిపుల్ ఆర్, దేవరతో ఎన్టీఆర్ కూడా పాన్ ఇండియాని ఏలాడు. కలెక్షన్స్ మీద ఎన్ని కామెంట్స్ వచ్చినా పద్దెనిమిది వందల తొంభై కోట్ల పోస్టర్ని వదిలారు కాబట్టి బన్నీ కూడా పాన్ ఇండియా కింగ్స్ లిస్ట్ లో చేరినట్టే. ఇవన్నీ చూశాక ఇండియాలోనే రిచెస్ట్ హీరో ఎవరు అంటే ఈ ముగ్గురి పేర్లు చెప్పొచ్చు. లేదంటే అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ లాంటి స్టార్లే అయ్యుండొచ్చు అని అంతా అనుకోవచ్చు. కానీ అవేవీ నిజం కాదు. ఇండియాకి అంబానీ, ఆదాని ఎలానో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి అలాంటి వాడు షారుఖ్ ఖాన్. అవును, super star Rajinikanth, megastar Chiranjeevi, Bollywood బడా బచ్చన్ అమితాబ్, ఇలా ఎవరూ కూడా షారుఖ్ కి దరిదాపుల్లో లేరు. తన తర్వాత ప్లేస్ కూడా హిందీ వాళ్ళకే దక్కింది. విచిత్రం ఏంటంటే కింగ్ నాగార్జునకి పాన్ ఇండియా హిట్ ఒక్కటి రాకున్నా తను మూడో పాన్ ఇండియా కింగ్ గా మారాడు. భారతీయ నటుల్లో బాగా డబ్బున్న స్టార్స్ లిస్ట్ లో మూడో స్థానంలో ఉన్నాడు నాగ్. ఇంతకీ ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ అండ్ కో ఈ లిస్ట్ లో ఏ స్థానంలో ఉన్నట్లు? ఆస్తులకి పాన్ ఇండియా హిట్లకి సంబంధం లేనట్టేనా? Take a look.
Pan India హీరోలు పాన్ ఇండియా హిట్లు వాటికొచ్చిన వసూళ్లను కలిపినా కూడా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ దగ్గరున్న డబ్బుతో సమానం కాదని తెలుస్తోంది. దేశంలోకెల్లా రిచెస్ట్ ట్రిలియనీర్లంటే అదానీ లేదంటే అంబానీ. అచ్చంగా దేశంలో బాగా ధనవంతులైన స్టార్స్ ఎవరు అంటే మాత్రం అక్కడ ప్రభాస్ పేరు, రజనీకాంత్ పేరు వినపట్టలేదు. ఎందుకంటే దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న ప్రభాస్ హాలీవుడ్ స్టార్స్ లిస్టులోకి చేరిపోయాడు. తను ఐదు వందల యాభై కోట్ల పారితోషికం తీసుకుంటుంటే ఎన్టీఆర్ మూడు వందల యాభై కోట్లు, తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ మూడు వందల కోట్లు తీసుకుంటున్నాడు. అయినా వీళ్ళెవరూ ధనవంతులైన ఫిల్మ్ స్టార్స్ లిస్టులో లేరు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో రిచెస్ట్ స్టార్స్ అంటే షారుఖ్, జూహీ చావ్లా, కింగ్ నాగార్జున పేర్లే వినిపిస్తున్నాయి. షారుఖ్ అంటే బాలీవుడ్ బాద్షా. బ్యాక్ టు బ్యాక్ వరుస రెండు హిట్లతో రెండు సార్లు వెయ్యి కోట్ల వసూళ్లు రాబట్టాడు. కాబట్టి రిచెస్ట్ స్టార్స్ లిస్టులో నెంబర్ వన్ అంటే నమ్మొచ్చు. కానీ తన తర్వాత స్థానంలో అసలు అడ్రస్సే లేని వెటరన్ హీరోయిన్ జూహీ చావ్లా ఉంది. షారుఖ్ ఖాన్ మొత్తం ఆస్తుల విలువ ఏడు వేల మూడు వందల కోట్లు, జూహీ చావ్లా ఆస్తుల విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు. ఇక కింగ్ నాగార్జున మొత్తం ఆస్తుల విలువ మూడు వేల నాలుగు వందల కోట్లు. మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంతే కాదు, నటసింహం బాలయ్య నుంచి వెంకీ వరకు మరే హీరోలు నాగ్తో పోల్చుకోలేనంత ధనవంతుడని తెలుస్తోంది. ఇక కింగ్ ఖాన్ షారుఖ్ ఆస్తుల్లో తన రెడ్ చిల్లీస్ బ్యానర్ భారీ వ్యాపార సామ్రాజ్యంగా మారింది. మూవీస్, యాడ్స్తో పాటు చాలా వ్యాపారాల్లో ఉన్న భాగస్వామ్యంతోనే తను ఇంతగా సంపాదించట. జూహీ చావ్లా రియల్ ఎస్టేట్ వ్యాపారాల వల్ల అంతగా సంపాదించిందని తెలుస్తోంది. ఇక టాలీవుడ్ కింగ్ నాగార్జున విషయానికొస్తే స్థలాలే కోట్ల విలువ చేసేవి ఉన్నాయట. హోటల్ బిజినెస్, రియల్ ఎస్టేట్, అలానే సినిమాల ప్రొడక్షన్, ఫామ్ హౌజులు, అందులో చాలా ఎకరాల విలువే వెయ్యి కోట్ల పైనే ఉన్నాయట. ఇక విదేశీ హోటల్స్లో పెట్టుబడులు వేరు. ఇక తన ఇంటి విలువ యాభై కోట్లు ఉంటుందట. తన దగ్గరున్న కార్లన్నింటి విలువే పది నుంచి పన్నెండు కోట్లు ఉంటాయని తెలుస్తోంది. ఇవి కాకుండా ఖరీదైన షాపింగ్ మాల్స్, వాటికొచ్చే రెంట్స్, అవి కాకుండా అన్నపూర్ణ స్టూడియో బిజినెస్తోనే భారీగా సంపాదించాడట నాగ్. తను సినిమాకి ఇరవై కోట్లే తీసుకుంటున్నా తన సంపాదనని సరైన దారిలో పెట్టుబడి పెట్టి వేల కోట్లు సంపాదించాడు అంటున్నారు. ఇక ఈ రిచెస్ట్ స్టార్స్ లిస్ట్లో రెండు వేల కోట్ల ఆస్తులతో హృతిక్ నాలుగో స్థానంలో ఉంటే పదహారు వందల కోట్ల ఆస్తులతో అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ ఐదో స్థానంలో ఉంది. బాలీవుడ్ నిర్మాత కరణ్ జోహార్ పద్నాలుగు వందల కోట్లతో ఆరో స్థానంలో ఉన్నాడు. అయితే సల్మాన్ ఖాన్కి రెండు వేల తొమ్మిది వందల కోట్లు, అమీర్కి పంతొమ్మిది వందల కోట్ల ఆస్తులున్నా ఈ లిస్టులో వాళ్ల పేర్లు లేవు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మెగా హీరోలందరి ఆస్తుల విలువ ఎనిమిది వేల కోట్ల పైనే ఉంటుంది అనేది ఓ అంచనా. చరణ్ ఆస్తులే రెండు వేల రెండు వందల కోట్ల వరకు ఉంటాయంటారు. ఎన్టీఆర్ అయితే ఫామ్ హౌస్లు ఎక్కువ ఎకరాలు కొనడం వల్ల వాటి విలువ లెక్కేస్తే వేల కోట్లు వెనకేసినట్టే అంటున్నారు. కాకపోతే బాలీవుడ్ బ్యాచ్ ఆస్తుల మీద ఉన్న క్లారిటీ తెలుగు హీరోల ఆస్తుల మీద దొరికినట్లేదు. అందుకే ఇలా తెలుగు హీరోల పేర్లు ఈ లిస్ట్లో కనిపించట్లేదు.